నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలంలోని మల్యాల గ్రామంలో శివుడి దేవాలయము, చెన్నకేశవ దేవాలయము, అదేవిధంగా ఆంజనేయ స్వామి దేవాలయం సంబంధించిన భూములు సంబంధించి దాదాపుగా అరవై ఐదు ఎకరాల దేవుని మాన్య భూమి మల్యాల గ్రామంలో ఉంది. గత కొన్ని సంవత్సరాల నుండి కూడా గ్రామంలో దండోరేయించి దేవుని దేవుని అంటే ఎండోమెంట్ అయినటువంటి ఈవో గారు, అదేవిధంగా గ్రామ సర్పంచులు, అదేవిధంగా గ్రామ రైతు సంఘం అందరూ కలిసి గ్రామంలో ఒక దేవాలయం దగ్గర దండోరేయించి దేవాలయం దగ్గర రమ్మని చెప్పి అందరి సమక్షంలో వేలంపాట నిర్వహించేవాళ్ళు. పది మూడు ఒకసారి ఎకరా ఇంత అని చెప్పి వేలంపాట నిర్వహించుకొని దేవుని ఎండోమెంట్కు అమౌంట్ చెల్లించి సాగు చేసుకునే వాళ్ళు. ఈ ఈ మూడేళ్ళు పూర్తయిపోయి దాదాపు నాలుగు నెలలు అవుతుంది. ఏప్రిల్లోని వేలంపాట నిర్వహించిన ఈవో గారు కూడా ఇంతవరకు గ్రామం వైపు కన్నెత్తి చూడలేదు. అదేవిధంగా ఈవో గారు దృష్టి తీసుకపోతే కూడా నేను నష్టం వచ్చేట్టు చేస్తాను తప్ప మీరు చెప్తే నేనేం చెప్పి కూడా మన గ్రామ ప్రజలు కూడా ఏప్రిల్ వేయాల్సిన పంటని ఈరోజు ఇంతవరకు అయిపోతే కూడా మొత్తం బీడుగా మారింది. మొత్తం పొలం అంతా దాదాపు అరవై ఐదు ఎకరాలు మొత్తం బీడుగా మారి తెత్తు గడ్డి మలిచింది. కాబట్టి తక్షణమే ఈవో అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు స్పందించి మల్యాల గ్రామంలోని పేద రైతులను గుర్తించి వేలంపాట నిర్వహించి భూములు సాగులోకి తేవాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా తక్షణమే ఈవో గారు కానీ ప్రజాప్రతినిధులు స్పందించి వేలంపాట వేయకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మల్యాల గ్రామంలో ఉన్నటువంటి పేదలు రైతులకు ఎవరు గుర్తించి భూమి లేని పేదలను గుర్తించి తలా రెండు ఎకరాలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ భూమిని తలా రెండు ఎకరాలు పంచి సాగు చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు టి గోపాలకృష్ణ, అదేవిధంగా బాబు, అదేవిధంగా గ్రామ రైతులుగా పాల్గొనడం జరిగింది.